ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న వేదవ్యాసుల వారి కంటే శుకమహర్షి శుకబ్రహ్మ గారు ఎంతో గొప్ప స్థితిలో ఉండి ఆయన కోరుకున్నటువంటి కొడుకును కన్నాడు అని ఈశ్వరుడు చెప్పిన తర్వాత ఆ విషయాన్ని విని ఎంతో శాంతిని పొందినటువంటి ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని బ్రహ్మచర్యము, గృహస్థు, వానప్రస్థు, సన్యాసము అనే నాలుగు ఆశ్రమాలలోని వారు ఏ దైవాన్ని ఆరాధన చేస్తారు అనే విషయాన్ని అడిగితే భీష్మాచార్యుల వారు సమాధానం చెబుతూ శ్రీ మహావిష్ణువు అన్ని ఆశ్రమంలోని వారు కొలిచే దైవస్వరూపమని దానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. అదేమిటో తెలుసుకుందాం. ఒకప్పుడు నారదుడు బద్రికాశ్రమంలో ఉన్న నారాయణుని చూడడానికి బయలుదేరి వచ్చాడు. నారాయణ మునిని సేవించి ఆయన అనుగ్రహాన్ని పొంది తద్దర్శనం పొందాలని కోరుకున్నాడు. నారాయణుని మూలస్వరూపం దర్శనం ఇవ్వడం కోసం ఆమూలాగ్రంగా తన తత్వాన్ని అంతటినీ తానే అనుగ్రహించడం కోసం ఆ ముని నారదుని ఏకాగ్ర చిత్తంతో ఉండమని తీసుకుని వెళ్ళి మేరు పర్వతం మీద ఉత్తర దిక్కున ఉన్న శ్వేతద్వీపంలో ఏ ఆహారము స్వీకరించకుండా ఇంద్రియాలను గెలిచిన వాడై, శరీరానికి చెమట పట్టని వారై, దివ్యమైన పరిమళములు శరీరం నుంచి వెదజల్లపడుతున్న తెల్లని శరీరకాంతులతో ఉన్న కొంతమంది పురుషుల వద్దకు చేర్చారు. అక్కడ నారద మహర్షి తదేక దీక్షతో అనేక సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత విష్ణుమూర్తి దర్శనం లభిస్తుందని నారాయణముని చెప్పగా నారద మహర్షి గొప్ప తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు దర్శనం ఆయనకు అయ్యింది. ఆ విష్ణువు అక్కడున్న అందరికీ అనుగ్రహించిన స్వరూపం. ఆయన ఎలా ఉన్నాడో చెప్తున్నారు చూడండి. ఆ స్వామి తెలుపు, నలుపు, ఎరుపు, గోరోచనము, ఆకుపచ్చ మొదలైన రంగులలో ఉన్నాడు. అన్ని రంగులకు అతీతమైన వాడు, తనకంటూ ఒక రంగు లేనివాడు, ఎన్ని రంగులనైనా చూపించగలడు అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. అనంతమైన శిరస్సులతో, బాహువులతో, బాహువులు అంటే చేతులతో, పాదాలతో అనుగ్రహించిన వాడై హోమవేదిక, కమండలము, సుక్కు, స్రువము, అగ్ని అన్నిటినీ ధరించి యజ్ఞస్వరూపంగా దర్శనం ఇస్తున్నాడు. ఓంకారాన్ని ఉచ్చరిస్తున్నవాడై గాయత్రీ మంత్రాన్ని జపిస్తూ అద్భుతమైన రూపంతో సాక్షాత్కరించాడు. నారద మహర్షి సంతోషంతో కనిపించిన శ్రీ మహావిష్ణువు స్తోత్రం చేశాడు. నారాయణుడు ఎంతో సంతోషించిన వాడై నారదుని ఉద్దేశించి మాట్లాడుతూ, నారద, ఏకాగ్రమైన చిత్తం కలిగిన వారికి మాత్రమే నన్ను చూడడం సాధ్యం. నువ్వు కూడా అటువంటి ఏకాగ్ర చిత్తం కలిగిన వాడివి. నీకు ఏ విధమైన అహంకారమూ లేదు. నేను నీ పట్ల ప్రసన్నుడై నీకు దర్శనాన్ని అనుగ్రహించాను. నా దర్శనం కోసం అన్ని సంవత్సరములు అలమటించి తపస్సు చేసిన కారణం చేత భవ్యమైన నా దర్శనం నీకు ఒసగబడింది. నువ్వు ఏదైనా వరం కోరుకోమని అంటే నీ దర్శన భాగ్యం కన్నా లోకంలో ఇంకొక గొప్ప వరం ఉండదు. అపూర్వమై ఎవరూ దర్శించడానికి సాధ్యం కాని అనితర సాధ్యమైన ఈ దర్శనాన్ని పొందిన తర్వాత ఏ కోరిక కోరాలని లేదు.
శ్రీ మహావిష్ణువు తన తత్వాన్నంతటినీ నారద మహర్షికి చెబుతూ, క్షేత్రజ్ఞుడన్న పేరుతో పిలిచిన, వాసుదేవుడు, సంకర్షణుడు అని పిలిచిన అన్ని పేర్లతో పిలువ పిలువబడుతున్నది నేనే. లోకంలో ప్రధానమైన ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. ఈ లోకం అంతా ఈ తత్వముల చేత తమ తమ వ్యాపారం సాగిస్తోంది. ఇరవై నాలుగు తత్వాలకు అతీతమైన ఇరవై ఐదవ తత్వం నేనే. నా నుంచే ఇరవై నాలుగు తత్వాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇరవై ఐదవ తత్వంగా ప్రకాశిస్తూ ఇరవై నాలుగు తత్వాలు ప్రకాశించడానికి కారణభూతుడైన కారణం చేత పంచవింశకుడు అన్న పేరు వచ్చింది. అందుకే పరమేశ్వరుడికి, శ్రీ మహావిష్ణువుకి పంచవింశకుడు అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే, ఈ ఇరవై ఐదవ తత్వంగా ప్రకాశిస్తూ ఇరవై నాలుగు తత్వ తత్వాలు ప్రకాశించడానికి కారణభూతుడయ్యాడు. అందుకనే ఆయనకి పంచవింశకుడు అన్న పేరు వచ్చింది. పరమపురుషుడును నేనే. నాకన్నా పరమమైన వస్తువు లోకంలో ఇంకొకటి లేదు. నేనే లోకమంతటికి పరమ పరమ అయినటువంటి వాడిని. నా దర్శనం కన్నా పొందడానికి నాకన్నా శ్రేష్టమైనది, నాకన్నా లోకానికి ఊంచుకోవడానికి కారణమైనది వేరొకటి లేదు. కాబట్టి ఓ నారద మహర్షి, తెలుసుకోవలసిన ప్రధానమైన విషయం సమస్త ప్రాణికోటిలో కూడా అంతర్లీనమై ఒక గొప్ప శక్తిగా ఉంది. ఆ శక్తి లేకపోతే, అది మొత్తము అంతటా పరివ్యాప్తమై ఉండకపోతే అది ఒక జడం కింద తయారవుతుంది. శరీరం ఉండి కదులుతున్నది, మాట్లాడుతోంది, ఎన్నో కార్యక్రమాలు చేయగలుగుతోంది అంటే లోపల ఉన్న శక్తే దానికి కారణం. అంతరంగంగా శక్తి స్వరూపంగా అంతటా పరివ్యాప్తమై ఉన్న చైతన్యం అన్నయి నేనే అయ్యి అన్ అందరిలోనూ ఉన్న కారణం చేత లోకం అనేక చేష్టితాలను చేయగలుగుతోంది. అన్ని ప్రాణులలో అంతటా నిండి నిబిడీకృతమైన శక్తిని నేనే సుమా అన్నాడు. కాబట్టి మనలో ఉన్న బలం ఎవరండి? మనలో ఉన్న తేజస్సు ఎవరండి? శ్రీ మహావిష్ణువే. అదొక్కటి తెలుసుకుంటే చాలు. నేనే గొప్ప, నేనే అందంగా ఉన్నాను, నేనే బలంగా ఉన్నాను అని మనం విర్రవీగిపోకుండా అన్నీ శ్రీ మహావిష్ణువే మనతో చేయిస్తున్నాడు అని ఒక్క మాట అనుకుంటే చాలు. ఇంకంతకంటే మనకి కావాల్సింది ఏమీ లేదు. కాబట్టి లోకంలో ఆదిత్యులు కానీ, మరుత్తులు కానీ, వసువులు కానీ, రుద్రులు కానీ ఎవరైనా అన్ని గుణాలు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారు, వేదములు కూడా నా వల్లనే గౌరవాన్ని పొందుతూ ఉంటారు. ఇవన్నీ గౌరవాలు పొందడానికి, తేజోవంతమై ఉండటానికి కేవలంగా నా మహిమ, నా అనుగ్రహము, నా తేజస్సు, నా శక్తి కారణమవుతున్నది. అవి లోకమునందు శ్రేష్ఠితములై లోకంలో ఉనికికి, లోకం కార్యకా కార్యకలాపాలు నిర్వహించడానికి ప్రధాన కార్యాలు అవుతున్నాయి. అన్నిటినీ కూడా నా మహిమ చేత ప్రకాశింపజేస్తున్నాను. ఈ లోకాలను సృష్టి చేయడానికి చతుర్ముఖ బ్రహ్మగారిని సృజించిన వాడును నేనే. ఆయన కొడుకే కదండి, నాభిలోంచి వస్తాడు కదా బ్రహ్మగారు.
ఈ లోకాలను సృష్టి చేయమని బ్రహ్మగారికి నేనే అధికారం కట్టబెట్టాను. ప్రపంచ భారం అంతా ఆయన చేత నిర్వహించబడుతోంది. ఆయనకు ఈ కార్యక్రమాన్ని అప్పచెప్పి నివృత్తి మార్గమునందు ఏకాంతంగా ఉంటాను. మధ్యస్థుడిగా ఉంటూ నా అంత నేనుగా దేనితో కూడా మమైకం కానివాడినై బ్రహ్మాదులందరికీ కూడా ఆయా అవసరాలను బట్టి, సందర్భాలను బట్టి ఏది అవసరమో, ఎంతటి మహిమ అవసరమో, ఎంతటి తేజస్సు అవసరమో, ఎంతటి శక్తి అవసరమో దానిని అందచేస్తూ ఉంటాను. నేను ప్రధానుడై ఉన్నటువంటి కారణం చేత, నా అనుగ్రహ విశేషం చేత ఈ లోకమంతా నిర్వర్తింపబడుతున్నది. ధర్మ సంస్థాపనార్థం అనేకమైన జన్మలు స్వీకరించి చిత్ర విచిత్రమైన కర్మలను చేస్తూ ఉంటాను. ధర్మానికి ఇబ్బంది కలిగించిన వారిని సంహరించడం అనేది ప్రధాన కర్తవ్యంగా స్వీకరిస్తాను. నాకంటూ జన్మ ఉండవలసిన అవసరం లేకపోయినా, నా అంత నేను ఏ కర్మ చేయవలసిన అవసరం లేకపోయినా నేనే జన్మను కర్మను స్వీకరించి ధర్మ సంస్థాపన చేస్తూ ఉంటాను. ఆ కారణం చేత ఈ సృష్టి ఏ వైక్లభ్యము లేకుండా నడవడానికి సాధ్యం అవుతోంది. ఒకప్పుడు వరాహ రూపాన్ని దాల్చి హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించాను. నరసింహస్వరూపంతో హిరణ్యకశిపుని సంహరించాను. ఇక్కడ అంటే ఇది మధ్యలో ఇప్పుడు ఆపి చెప్పవేసేటంతటి విషయం కాదు, కానీ హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుణ్ణి నరసింహావతారంతో వరాహ రూపంతో ఆయన సంహరించాడు అని చెప్పిన వెంటనే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి మహావీర లక్ష్మీ నరసింహ నరసింహ లేకపోతే మహావీర నరసింహ అని ఒక సినిమా వచ్చింది, త్రీ డీ పిక్చర్, చాలామంది చూసే ఉంటారు. అందులోనూ ప్రహ్లాదుడు, లక్ష్మీ నరసింహస్వామి, ఆ తర్వాత హిరణ్యకశిపుడు, ఈ పాత్రలలో ఉన్న వాళ్ళని మొట్టమొదటి హిరణ్యాక్షుడిని కూడా వరాహ రూపానికి కొంత చూపించారు. ఈ పాత్రలలో ఉన్న వాళ్ళని ఎంత అద్భుతంగా ఆ చూపించినటువంటి డైరెక్టర్ చూపించాడంటే అసలు కథ ఎక్కడా చెడకుండా, లేని మాటలు చెప్పకుండా, చక్కగా మన పురాణాలలో ఎలా ఉందో అలాగే తీసి, అందులోనూ నరసింహస్వామి అవతారం ఎత్తడానికి కారణం ఏమిటి అనేది కూడా చెప్పడానికి. అంటే హిరణ్యకశిపుడు కొన్ని కోరికలు అడుగుతాడు కదండి. ఉదయము కాదు, రాత్రి కాదు, ఇంట్లోనూ కాదు, ఇంటి బయట కాదు, ప్రాణాలు ఉన్నవి కాదు, ప్రాణాలు లేనివి కాదు, ఆకాశంలో కాదు, నేల మీద కాదు, ఇలాంటివేవో కోరికలతోటి ఆ రకంగా చనిపోవాలి అని అడుగుతాడు తప్పితే ఒక సరైన పద్ధతిలో చావును కోరుకోడు. అవన్నీ చెయ్యాలంటే నరులు కాదు, వానరులు కాదు అంటాడు. అంటే నరులు కాదు, జంతువులు కాదు. అందుకనే నరహరి అంటే పైన నరసింహ అవతారం, నరసింహుడిగా సింహుడిగా సింహరూపాన్ని ధరించి కింద మనిషిగా ఉంటాడు. అలాగే గడపకి అటు ఇటు ఆ తర్వాత ఉదయము కాదు సాయంత్రము కాదు, సంధ్యా సమయంలో, సాయం సంధ్యా సమయంలో, ఉదయము కాదు రాత్రి కాదు, కాబట్టి సాయం సంధ్యా సమయంలో. అంటే అందుకే మన పెద్దవాళ్ళు సాయం సంధ్యలో, ఉదయ సంధ్య వేళలో కాసేపు పడుకున్నా పర్వాలేదంటారు. కానీ ఎప్పుడైనా కుదరకపోతే సాయం సంధ్యలో ఎంత రోగిష్టి వాడైనా సరే వాడికి దిండు అడ్డు పెట్టి ఒక్క నిమిషం లేచి, అంటే వారగా అయినా కూర్చోబెడతారు కానీ పడుకోబెట్టి ఉంచరు. అందుకే సాయం సంధ్యకి అంత గొప్ప విశిష్టత ఉందండి. అది ఎవరూ తెలుసుకోకుండా ఆ మధ్యాహ్నం పడుకోవడం ఏ నాలుగింటికో పడుకుంటారు, తినేసి టీవీలు చూసేసి పిచ్చకబుర్లు చెప్పుకుంటూ తింటారు కదండి. ఆ పడుకోవడం పడుకోవడం మెల్లిగా ఏడింటికి లేచి నేను ఇంతసేపు పడుకుని పోయాను తెలుసా అని గొప్పగా మళ్ళీ ఫోన్లలో చెప్పుకుంటూ ఉంటారు. అది ఎంత దారిద్ర్యానికి హేతు అవుతుంది అన్నది తెలుసుకోలేకపోతున్నారు. కొంతమంది గడపలు తొక్కేస్తూ నిలబడి మాట్లాడతారు, గడపల మీద కూర్చుని మాట్లాడుతూ ఉంటారు, గడపకు అటు ఇటు కాలేసి అందుకునేవి అందేసుకుంటూ ఉంటారు. ఎందుకంత కంగారు? ఒక కాలు అటు వేస్తే బయటకు వెళ్ళి తీసుకోవచ్చు ఎవరైనా ఏదైనా ఇస్తూ ఉంటే, లేకపోతే లోపలికి వాళ్ళని రమ్మనమని మనం తీసుకోవచ్చు. అందుకే అంత అది ఎంత తప్పు, హిరణ్యకశిపుడు చావుని కోరుకుంది ఇలాంటి విషయాలన్నీ అని చెప్పడానికి మనకి నరసింహ అవతారంలో చెప్పారు. అయినప్పటికీ మనం దశావతారాలలో తెలుసుకున్నాం. అయినప్పటికీ కూడా ఆ రకంగానే చేస్తే ఇంకేం చేయలేం. అలాగే ప్రాణం ఉన్నవి లేనివి, ప్రాణం ఉన్నవి లేనివి మన శరీరంలో ఏంటో తెలుసా అండి? గోళ్ళు, వెంట్రుకలు. చూడండి, గోళ్ళు కత్తిరించుకుంటాం, కత్తిరించుకున్నప్పుడు మనకి నొప్పి ఉండవు. అవి కత్తిరించేసాం కదా అని మళ్ళీ రాకుండా ఉండవు, మళ్ళీ పుడుతూనే ఉంటాయి కదండి. అలాగే వెంట్రుకలు కూడా, జుట్టు కత్తిరించుకున్న తర్వాత అది అలాగే ఉండిపోదు, ఆగిపోదు, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. వాటికి కత్తిరించినప్పుడు నొప్పి ఉండదు. ఆ రకంగా ఆకాశంలోనూ భూమి మీద కాకుండా తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆ నరసింహ స్వరూపంలో హిరణ్యకశిపుని సంహరించాడు. ఆ సంహరించిన విధానాన్ని ఒక కథగా తీసి ఎక్కడా అసభ్యత అన్నది కానీ ఏమీ లేకుండా ఆ సినిమా చూస్తున్న జనాలు కూడా అందులో కొన్ని కొన్ని పాటలకి లీనమైపోయి వాళ్ళు కూడా పాడేసుకుని హరి నామాన్ని పలికినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కొన్ని కొన్నిసార్లు. కాబట్టి అది చాలా బాగా తీశారు. కుదిరితే వెళ్ళి చూడండి, పిల్లలకి మనవలకి చూపించండి, తప్పులేదు. వాళ్ళకి ఆ విషయాన్ని ఏదో చూ చెప్పండి. అంతేగాని సినిమాకి వెడితే భార్యాభర్త ఇద్దరూ వెళ్ళాలి అనేటువంటి విషయాలు ఈ రోజుల్లో ఎక్కువైపోయింది. ఒక టీవీ చూడాలన్నా నిజం చెప్పాలంటే భార్యాభర్త కలిసి చూడలేనటువంటి విషయాలు కూడా టీవీల్లోనూ సినిమాల్లోనూ వచ్చేస్తున్నాయి, వాళ్ళకే వికారంగా ఉండేటటువంటి విషయాలు. అటువంటి సమయాల్లో వచ్చినటువంటి ఈ సినిమాని తప్పకుండా అందరూ చూసి ఈ రోజుల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఈ కలియుగంలో వచ్చినటువంటి మంచి సినిమాగా చూసుకుంటే నిజంగానండి ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత అందులోని పాటలు ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నవి, ఇంకా కొన్ని కొన్ని పాటలు అలా నోట్లో తిరుగుతూనే ఉన్నాయి. అది ఏమిటో, అది ఏదో మంత్రంగా నిజంగా ఆ మహావిష్ణువు వచ్చి అందరినీ మైమర్పించి చేసేసాడేమో అన్నట్టుగా ఉంది. కాబట్టి ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇప్పుడంటే ఓటీటీలో వచ్చేసింది కాబట్టి అలా చూసినా పర్వాలేదు. కాబట్టి ఆయన ఒకప్పుడు వరాహ రూపాన్ని దాల్చి హిరణ్యాక్షుడనే రాక్షసును సంహరించాను, నరసింహ స్వరూపంతో హిరణ్యకశిపును సంహరించాను అని చెప్పారు. ఈ విషయం భారతంలో మధ్యలో చెప్పానని ఎవరైనా పొరపాటుగా కనుక అనుకుంటే క్షమించండి. నాకు అది పిల్లలందరూ చూసి ఒక భక్తి అనేది ఎలా ఉండాలి, ఒక దైవాన్ని పూజించడం అనేది ఎన్ దైవం మీద నమ్మకం అనేది ఎంతలా ఉండాలి అనేది ప్రహ్లాదుని చూసి నేర్చుకుంటారు ఈ కాలం పిల్లలు, వయసులో ఉన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. చెప్పాలంటే నా వయసు ఉన్నవాళ్ళు కూడా నేర్చుకుంటారు అనే అందులో చూపించాడు. కాబట్టి ఈ విషయాన్ని ఒకసారి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనంలో ఈ విషయాన్ని చెప్పడం, సినిమా గురించి చెప్పడం ఏమిటి అని ఎవరైనా కనుక అనిపిస్తే క్షమించమని అడుగుతూ, ఇక్కడ మహావిష్ణువు చేసినటువంటి మూడవ అవతారంగా పరశురాముడిగా పుట్టి అహంకారానికి లోనైన రాజులందరినీ పరిమార్చాను. నరుడిగా దశరథరాముడిగా పుట్టి రావణ సంహారం చేశాను. కృష్ణ పరమాత్మనై ఆవిర్భవించి అర్జునుని సహాయంతో పాపుల సంఖ్య తగ్గించి భూభారాన్ని తగ్గించాను. కురుక్షేత్రమునందు ఎందరో అధర్మాత్ములు తెగటారిపోవడానికి కారణమయ్యాను. అనేకమైన లీలామానుషమూర్తులను ధరిస్తూ ఉంటాను. కంసుడు, కాలయవనుడు, నరకుడు, బాణుడు మొదలైన లోకకంటకులను, ధర్మాన్ని పాడు చేసే వాళ్ళని సంహరించాను. ఎప్పుడు భూమికి భారమైన వాళ్ళు శక్తి పెరుగుతుందో అప్పుడు దేవతలకు అండగా నిలబడుతూ ఒక రూపాన్ని తీసుకుని అవతార స్వరూపంగా ఈ భూమి మీద ఆవిర్భవించి వాళ్లను పరిమారిస్తూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాను. ఓ నారద మహర్షి, ధర్మ సంస్థాపనకు ఎన్ని పనులు చేయవచ్చో అవి నిర్వహిస్తూ ఉంటాను. ఏ కర్తవ్యం కోసం ఒక నిర్వహణ కొరకు ఒక అవతారం స్వీకరిస్తానో ఆ కర్తవ్య నిర్వహణ పూర్తయిపోగానే మూల స్వరూపమైన చైతన్యంగా శ్రీ మహావిష్ణు తత్వంగా ప్రకాశిస్తూ ఉంటాను. నారద, నువ్వు పరమ భాగవతోడివి, అహంకారాన్ని ఇంద్రియాల్ని గెలిచిన వాడివి. అందువలన నీకు నా దర్శనం ఇవ్వడంతో పాటు నా తత్వాన్ని ఉపదేశం చేయడం జరిగిందని చెబితే నారదుడు ఆ ఉపదేశ అమృతాన్ని స్వీకరించి ధన్యుడైన వాడై చుట్టూ ఉన్న మహర్షులందరికీ కూడా శ్రీ మహావిష్ణువు చేత తనకు ప్రబోధమైన తత్వాన్ని ఉపదేశం చేశాడు. ఆయన చుట్టూ ఉన్న మునులకే చెప్పారు, మహర్షులకే అని కాకుండా మనకి ఇంత వివరంగా చెప్పారు అంటే ఆయన ఎందుకు ఏ ఏ అవతారాలు ఎత్తారు, ఎందుకు అలా ప్రవర్తించాల్సి వచ్చింది అనే విషయాన్ని మనందరికీ కూడా తెలిసేటట్టుగా ఎంతో చక్కగా ఇందులో వివరించి చెప్పారు. కాబట్టి విష్ణువు అన్ని రూపాలు ఎత్తాడు అంటే ఒకే రూపం పరమేశ్వరుడంతా ఒకటే, కానీ ఎందుకు అన్ని రూపాలు ఎత్తాడు అంటే రాక్షసులుగా ఉన్నవాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా కోరుకున్నారు వాళ్ళ చావుని. అది రావాలి అంటే చూడండి, భస్మాసురుడు తను ఎవరి తల మీదైనా చెయ్యి పెడితే భస్మం అయిపోవాలి అని, అది నిజమో కాదో తెలుసుకుందామా అని తెలుసుకోవడానికని శివుడి మీదే చేయి పెట్టడానికి ధైర్యం చేశాడు. అది తప్పించుకోవాలంటే మోహిని అవతారంగా ఆయన శ్రీ మహావిష్ణువు ఒక ఆడదానిగా అవతారం దాల్చాల్సి వచ్చింది కదండి. ఆయన నృత్యం చేస్తూ అతని తల మీదే, భస్మాసురుడి తల మీద తన చేతినే పెట్టుకునేటట్టుగా చేసుకుని చేశాడు. అలాగే ఒక్కొక్క అవతారం ఎందుకు ఎత్తాడో, ఎందుకు చేయాల్సి వచ్చిందో మనకన్నీ ఇక్కడ చెప్పారు ఇందాక. కాబట్టి ఎవరైనా ఏదైనా పొరపాటున తెలియకు తెలియకే మాట్లాడతారు చాలామంది. ఇంత తెలిసి వివరంగా చెప్పినవి విన్న తర్వాత అర్థం చేసుకున్నాక ఎవ్వరూ కూడా పరమేశ్వరుడి గురించి, ఆ మహావిష్ణువు యొక్క అవతారాల గురించి ఏమీ మాట్లాడరు. కాబట్టి ఆయన చాలామంది కూడా రాముడుగా ఒక్క ఒక్క భార్యనే చూసుకున్నవాడు కృష్ణుడుగా అనేక మంది గోపికలతోటి సరసాలాడారు అనేటటువంటి ఒక చెడు విషయాన్ని ఆలోచిస్తూ ఉంటారు. అది చాలా తప్పు. అలాంటివి మాట్లాడే వాళ్ళకి ఈ విషయాన్ని మనం గనక బోధిస్తే, లేదా ఒకసారి చదువుకోమని చెప్పినా, లేదా వాళ్ళు మాట్లాడుకునేదేదో మాట్లాడుకుంటారు, మనం విని దాన్ని తర్కించకుండా ఉన్న సబబే. ఇవన్నీ తెలియడానికనే మనకి ఈ మహాభారతంలో ఇన్ని విషయాలు చెప్పాల్సి వచ్చింది. కాబట్టి నారదుడు విన్నటువంటి ఆ విషయాలని అంతటినీ కూడా, ఆ తత్వాన్ని అంతటినీ కూడా తన చుట్టూ ఉన్నటువంటి మహర్షులందరికీ చెబుతూ మనకి చెప్పాడనమాట. కాబట్టి ఆ కారణం చేత వాళ్ళందరూ ధన్యులయ్యారు. ఈ విశేషాన్ని వివరిస్తూ చిట్ట చివర దీని గురించి ఒక మాట చెప్తున్నారు భీష్మాచార్యులు వారు. ఓ ధర్మరాజా, ఇంతకు పూర్వం నువ్వు అనేక ప్రశ్నలు అడిగినప్పుడు నీకు అనేక ఉపాఖ్యానాలను వివరించాను. ఇంతవరకు నువ్వు నా నుంచి విన్న ఏ ఉపాఖ్యానము ఈ ఉపాఖ్యానంతో సరిసమానమైనది కాదు. బద్రికాశ్రమానికి వెళ్ళి నారాయణమునిని సేవించి ఆయన అనుగ్రహంతో ఆయనే తన తత్వాన్ని అంతటినీ చెబితే విన్న నారద మహర్షి వైభవానికి సంబంధించిన ఈ గొప్ప ఉపాఖ్యానం విన్నవారికి, చదివిన వారికి, చెప్పిన వారికి దీర్ఘాయుర్దాయాలు, సకల సంపదలు, వైభవము, ఆరోగ్యము అన్నీ చేకూరుతాయని తెలుసుకోవలసిందని మహాభారత అంతర్గతంగా భీష్మ ముఖతా తెలియజేయడం జరిగింది. కాబట్టి మనము ఈరోజు తెలుసుకున్నటువంటి, అంటే నిన్న శుకబ్రహ్మ యొక్క చరిత్ర తెలుసుకున్నాం, ఆయన ఆయన యొక్క పుట్టుక, ఆయన యొక్క వృత్తాంతం అంతటినీ తెలుసుకున్నాం. ఈరోజు శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి తత్వాన్ని తెలుసుకున్నాం. కాబట్టి ఈ ఉపాఖ్యానం వల్ల మనం ఎన్ని పుణ్యాలు సంపాదిస్తున్నామో, దీర్ఘ దీర్ఘాయుర్దాయం అంటే ఎటువంటి రోగాలు లేకుండా చక్కగా ఆయుర్దాయం వెళ్ళిపోవడం, సకల సంపదలు, సంపదలంటే డబ్బే అనుకోకండి, ఐదోతనం, ఆరోగ్యం, అందరితోటి అభిమానంగా ఉండడం, మనల్ని చూసి ఒకళ్ళు చేతులెత్తి నమస్కరించడం, అది కూడా సంపదే. వైభవం, ఎక్కడికి వెళ్ళినా గౌరవం, మర్యాద, ఆరోగ్యం. అసలు ఈ రోజుల్లో డబ్బు, సంపద, ఆస్తులు వీటన్నిటికంటే ముఖ్యంగా కావాల్సింది ఈ కలియుగంలో ఆరోగ్యం. కాబట్టి ఇవన్నీ చేకూరుతాయని భీష్మాచార్యుల వారు ఆయనే తెలియజేయడం జరిగింది. కాబట్టి మహాభారత అంతర్గతంగా మనం ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళమే. ఇవన్నీ కూడా మనకి ఆ పర పరమేశ్వరుడు ఇవ్వాలని, ఆ మహావిష్ణువు యొక్క తత్వాన్ని మనమందరము కూడా నారద మహర్షి ఎలా విన్నాడో అలాగే విన్నాం. కాబట్టి మనందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ, ఇప్పటి వరకు ధర్మరాజు గారు భీష్మాచార్యులను అడిగిన ప్రశ్నలు అయిన తర్వాత ఇక ముందు భీష్మాచార్యుల వారిని ఎవరు ప్రశ్నలు అడిగారు, వాటి యొక్క వివరాలు రేపటి పారాయణంలో కొనసాగిద్దు తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.